జగన్మోహన్ రెడ్డి వరుస పెట్టి పరామర్శ యాత్రలు, ఈ పరామర్శ యాత్రలను ఎలా చూడాలంటారు?
అది పరామర్శ యాత్ర అన్నారు, బల ప్రదర్శన చేసుకోవాలని చూస్తున్నాడు. కార్యకర్తలు చచ్చిపోయారు, నా కార్యకర్తలు లేరు అన్న ఉద్దేశంతో కార్యకర్తల కోసం బల ప్రదర్శన చేసి చూపించుకుంటున్నాడు అంతే. వాళ్ళ కార్యకర్తల్లో ఏదో ఉత్సాహం నింపాలి దాని ఉద్దేశంతోనే చూస్తున్నాడు అంతే.
అంతే అంటారు.
అంతకు మించి పరామర్శ యాత్ర అనేది లేదు. పరామర్శ చేయాలి, పరామర్శ యాత్ర చేయాలంటే అలా చేయరు. చక్కగా వచ్చి ఒక ఇద్దరు ముగ్గురు వచ్చి నీట్గా వచ్చి ఇంటికి వచ్చి వాళ్ళని పరామర్శించి వాళ్ళకి ధైర్యం చెప్పి వెళ్తారు. నేను పరామర్శ యాత్ర చేస్తున్నా, వాళ్ళ ఇంటికి వచ్చేస్తున్నా, ఇటు బల ప్రదర్శన చేస్తున్నాడా?
అంటే ఇక్కడ మరీ ముఖ్యంగా చూస్తే కనుక ఏది తాడేపల్లి నుంచి అటు ఇబ్రహీంపట్నం పోవటానికి కానీ, లేదంటే కనుక ఇటు ఇక్కడికి రావటానికి కానీ దాదాపు ఏడు గంటల సమయం తీసుకున్న సందర్భం. ఇదంతా ప్రజలే వచ్చారు స్వచ్ఛందంగా ఈ Andhra Pradesh లో జరుగుతున్న జంగిల్ రాజ్యాన్ని వ్యతిరేకిస్తూ అంటూ ఆయన చేస్తున్న వ్యాఖ్యలు ఎలా చూడాలంటారు?
పని చేయమనండి. ఆ పులివెందుల ఎమ్మెల్యేకి నిజంగా ఆయనకి అదే జంగిల్ రాజ్యం ప్రజల్లో వ్యతిరేకత ఉంటే పులివెందుల ఎమ్మెల్యేకి రాజీనామా చేసి గెలవమనండి, చాలా అర్థమైపోతుంది. ఇది జంగిల్ రాజ్యం, ప్రజలు ఎవరికి సపోర్ట్గా ఉన్నారు వస్తున్నారు. వాడికి వెనకమాల నిజమైన జనం వస్తే కృష్ణా వీనికి నిజంగా జనం వస్తుంటే గుంటూరులో అంబటి రాంబాబు పరామర్శించడానికి వచ్చాడు. గుంటూరు జనాలు లేరా? గుంటూరులో లేరా? అక్కడి నుంచి రెండు కార్లు వేసుకొని వచ్చి ఇక్కడి నుంచి జనాలు తీసుకుని వెంట పెట్టాలి వచ్చి దేవినేని అవినాష్, నెహ్రూ వాళ్ళ వాళ్ళు ఒక పది కార్లు, జోగి రమేష్ ఒక పది కార్లు, కృష్ణా జిల్లా వాళ్ళందరూ కలిపి అక్కడి నుంచి కృష్ణా జిల్లా నుంచి వంద కార్లు రావాల్సిన అవసరం ఏముంది? జంగిల్ రాజ్యం అయితే అంత అన్ని కార్లు ఎలా రానిచ్చారు? ఒక రోడ్డు ఆపు అసలు మనకు వస్తే వాళ్ళు ఆ రోడ్లు అంబులెన్సులు ఇరుక్కుంటున్నాయా లేకపోతే ఏం అదేం పట్టించుకోవట్లేదు. పిల్లలు స్కూళ్ళకి వెళ్ళాలి టైము, ఆఫీసులకి వెళ్ళే టైంలో బల ప్రదర్శన చేసుకుంటే వెళ్తే ఉపయోగం ఏముంది? పరామర్శ చేయాల్సిన పరామర్శ చేసుకుంటూ వచ్చి అలాగే ఒక నీట్గా వెళ్ళిపోయి నీట్గా చేయాలి కానీ ఇట్లా చేయటం కొద్దిగా కరెక్ట్ కాదు. అది బల ప్రదర్శనే చేసుకుంటున్నాడు.
జంగిల్ రాజ్యం మీద నేను సుప్రీంకోర్టు వరకు పోరాడతాను, ఢిల్లీలో పోరాటం చేస్తాను నేను అంటున్నారు కదా జగన్మోహన్ రెడ్డి.
చేయమనండి, ఇక్కడ ఇక్కడ అయిపోయింది, ఢిల్లీలో లేదు. ఇక్కడ చేయమనండి చాలు. వాళ్ళ నియోజకవర్గంకి వెళ్ళి వాళ్ళ ప్రజల తరపున పోరాడమని అసెంబ్లీకి వచ్చి సుప్రీంకోర్టుకి వెళ్ళాల్సిన అవసరం లేదు. నీ సమస్యలు ఏదో జంగిల్ రాజ్యం చంద్రబాబు గారు ఇది చేస్తున్నారు ఇది చేస్తున్నారు అని చెప్పి వచ్చి అసెంబ్లీలో మాట్లాడండి. అక్కడ అసెంబ్లీకి వచ్చే దమ్ము ధైర్యం లేదు కానీ నువ్వు ఢిల్లీకి వెళ్ళి సుప్రీంకోర్టుకి వెళ్ళి ఏం చేస్తావు?
మరి ఎందుకని పదే పదే ఆయన జంగిల్ రాజ్యం జంగిల్ రాజ్యం అంటూ ఒక కొత్త పదాన్ని అయితే కనుక జనాల్లో తీసుకెళ్లే పరిస్థితి ఉందంటారు?
జంగిల్ జనాల్లో అది తీసుకెళ్ళట్లేదండి. ఎందుకంటే ఇక్కడ ఒక అలజడి సృష్టించి ఇప్పుడు బాబు గారి హయాంలో పెట్టుబడులు వస్తున్నాయి. ఆ పెట్టుబడులు రాకుండా ఆపటానికి ఒక అలజడులు సృష్టించడానికి ట్రై చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. అంతకు మించి ఇక్కడ ఏమీ లేదు, జనాల్లో ఏం లేదు. నిజంగా జనాల్లో ఉంటే జంగిల్ రాజ్యం జంగిల్ రాజ్యం అంటే నిజంగా జనాల్లో ఉంటే మన పులివెందుల్లో రెండు ఎంపీటీసీలు ఎందుకు గెలిచారు? అందుకే నేను అంటుంది, నిజంగా జంగిల్ రాజ్యం ప్రజల్లో వ్యతిరేకత ఉంటే పులివెందుల ఎమ్మెల్యే రాజీనామా చేసి గెలవమనండి. వాళ్ళ పదకొండు మంది ఎమ్మెల్యేలను రాజీనామా చేసేసి మళ్ళీ వెళ్ళమనండి. నిజంగా ప్రజల్లో వ్యతిరేకత ఎంత వ్యతిరేకత ఉందో తెలిసిద్ది.
ఓకే, ఇదంతా ఒక ఎత్తు అయితే కనుక అమరావతి రైతుల తరపున పోరాటానికి వల్లభనేని వంశీ మళ్ళీ బయటకు వచ్చాడంటూ నిన్న అయితే కనుక ఒక పెద్ద స్టోరీ లైన్లు అయితే వచ్చినాయి కదా, ఎలా చూడాలంటారు?
అమరావతి రైతులు రమ్మనండి, చెప్పు తీసుకొడతారు వాళ్ళు అన్ని వస్తే. అడవి అడవి అన్నాడు, అదన్నాడు, ఇదన్నాడు, జుట్టు. ఏ రోజన్నా అమరావతి రైతులు ఐదు సంవత్సరాలు పోరాడితే ఏ రోజన్నా అమరావతి రైతుల గురించి మాట్లాడారా? ఇప్పుడు అమరావతి రైతులు ఇప్పుడు చక్కగా నీట్గా హాయిగా ఉన్నారు. అక్కడ పనులు ఎంత బాగా జరుగుతున్నాయి.
మరి ఎందుకని మరి ఇప్పుడు మళ్ళీ అమరావతి మీద ప్రేమ పొంకొచ్చింది అంటారు మరి వల్లభనేని వంశీకి కానీ వీళ్ళందరికీ?
మొన్నే కదండి జగన్మోహన్ రెడ్డి అమరావతి సముద్రంలో నీటిలో కడతాడు ఇల్లు అన్ని పనికిరాదు అని చెప్పి మళ్ళీ ఇలా అమరావతి అంటారండి. ఇది నాకు తెలిసి వంశీకి అంత ధైర్యం లేదు, వచ్చేంత సీను లేదు.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అలాగే ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.